Mahabharatam ఇక్కడ నుంచే మొదలవుతుంది ఓ గొప్ప గీతోపదేశం. ఇది కేవలం యుద్ధ జ్ఞానం కాదు. జీవితం ఎలా ఉండాలో నేర్పే పాఠాలు. అతడు అర్జునుడు, పాండవుల ధైర్యం. ముందు తన బంధువులు, గురువులు, మిత్రులను చూశాడు. అతని గుండె లోపల ఒక వింత మాట వినిపించింది. అర్జునుడు అనుకుంటున్నాడు, నువ్వేనా ధర్మం కోసం యుద్ధం చేయమంటోంది? కాని ఈ వారంతా నాకంటే పెద్దవారు, గురువులు, స్నేహితులు. వాళ్ళపై నీవేనా పోరాడమంటున్నది? అర్జునా, నీ భయం సహజం. కాని ఇది ధర్మం కోసం యుద్ధం. నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే నాకు చెవివు. ఇక్కడ నుంచే మొదలవుతుంది ఓ గొప్ప గీతోపదేశం. ఇది కేవలం యుద్ధ జ్ఞానం కాదు. జీవితం ఎలా ఉండాలో నేర్పే పాఠాలు. సందేహం వచ్చినప్పుడు నలుగురితో మాట్లాడాలి. మానసిక బలం అంటే మనోనిబద్ధత. మన పని నిజమైనదైతే భయపడకూడదు.